దేవుని ఉన్నతమైనటువంటి నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో ఈరోజు దిన వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. ఇక్కడ యేసుక్రీస్తు స్వయంగా ఆయన నోటితో ఆయన చెప్తున్న ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటి అంటే, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు. దేవునికి అసాధ్యమును సమ దేవునికి సమస్తమును సాధ్యమే అన్నాడు. ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన ఒక విషయం ఏంటి అంటే, ఈరోజు ఈ మాటలు వింటున్న నీ నా జీవితంలో కూడా ఇక్కడ మనుషులుగా మనకి ఈ లోకంలో ఏదైనా అసాధ్యమే కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. మనం చేసే ప్రయత్నాలు, మనం చేసే ప్రయోగాలు, మనం వెళ్ళే మార్గాల్లో మనకు కావలసిన పరిస్థితులు అన్నింటిలో కూడా మనం సక్సెస్ అవ్వాలనుకున్నా, మన జీవితంలో పలానది సాధించాలనుకున్నా, ఈరోజు పలానది చేయాలనుకున్నా మనకు అవి అసాధ్యంగా ఉంటున్నాయి, సాధ్యం అవ్వట్లేదు, కష్టతరంగా ఉంటున్నాయి. అవి అవుతాయో అవ్వవో మనకే తెలియట్లేదు, అది జరిగిద్దో జరగదో మనకే అర్థం కావట్లేదు. అలాంటివి మనుషుల బ్రతుకుల్లో ఎలా ఎన్ని ఉన్నా, ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎలాంటి సంఘటనలు ఉన్నా దేవుడి రోజు నీతో మాట్లాడుతాను తెలుసా. నువ్వు అనుకోవచ్చు, నా కుటుంబంలో నాకు ఉద్యోగం వస్తుందా రాదా, అది సాధ్యమేనా, అది సాధ్యమవుతుందా అని ఒక ఆలోచన నీకు ఉందేమో ఒకవేళ. లేదా నిజంగా నాకున్న బలహీనత, లేదా నాకున్న వ్యాధి, నాకున్నటువంటి అనారోగ్యం, నిజంగా నేను ఈ దీని నుండి సంపూర్ణంగా స్వస్థత పొందుకుంటానా లేదా, నిజంగా ఇది నాలో నుండి పూర్తిగా తొలగిపోద్దా తొలగిపోదా అనేది, ఇది సాధ్యమేనా అనే ఆలోచన నీకు ఉందేమో ఒకవేళ. లేదా నీ బిడ్డల భవిష్యత్తు జీవితం అనేది నేను అనుకున్న స్థాయికి వెళుతుందా వెళ్ళదా, నిజంగా నేను అనుకున్న స్థితిలో నా బిడ్డలు ఉంటారా, అది సాధ్యమేనా అనే ఆలోచన. ఇలాగా నీ జీవితంలో కావచ్చు, నీ వ్యక్తిగతంగా కావచ్చు, నీ కుటుంబ విషయాల్లో కావచ్చు, నీ యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా నీ ఉద్యోగ వ్యాపార విషయాల్లో కావచ్చు, ఇది సాధ్యమవుతుందా, ఇది కష్టమే కదా అన్నీ కనిపించు. కానీ ఇలాంటివి నిజంగా మనుషులుగా మనకివి అసాధ్యమే, మన వల్ల కాదు, మనకివి సాధ్యం కాదు. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలిసి, రోజు నీ జీవితం ఏదైతే నువ్వు జరగదనుకుంటున్నావో, కష్టం అనుకుంటున్నావో, అసాధ్యం అనుకుంటున్నావో, అది దేవుడు దేవునికి అది సాధ్యమే. మనుషులకు అసాధ్యమే కానీ అది దేవునికి సాధ్యమే. దేవునికి ఎందుకంటే ఆయనకి సమస్తము సాధ్యమే. అంటే ఇది అవ్వదో, ఇది జరగదో అనడానికి దేవుని దగ్గరికి వచ్చాక ఏది కూడా ఉండదు. అది ఎలాంటిదైనా ఇది దేవునికి సాధ్యం. కనుక మనిషిగా నీకు ఏదైతే అసాధ్యంగా మారిందో దాన్ని తీసుకుని వచ్చి దేవుని ఎదుట పెట్టి, ప్రభువా ఇది నా జీవితంలో, నా కుటుంబంలో తండ్రి చాలా దినాల నుంచి, చాలా కాలం నుండి, చాలా నెలల నుండి, సంవత్సరాల నుంచి నేను ప్రయత్నిస్తున్నాను, దాని గురించి ఆలోచిస్తున్నాను, కానీ ఇది సాధ్యపడట్లేదు ప్రభువా. అలానేది ఏదైతే నీ జీవితంలో ఉందో దాన్ని దేవుని ఎదుటకు తీసుకురా. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే అనే మాట ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు ఈరోజే ఆ మాట నీతో అంటే, నీ జీవితంలో కూడా ఏదో అసాధ్యమనేది కనబడుతుంది, ఉంది అని అర్థం. ఈరోజు దాన్ని నువ్వు దేవుని ఎదురుకు తీసుకొచ్చి ప్రభువు చేతికి అప్పగిస్తే, దేవుని చేతులకు పెడితే, ఆ దేవునితో నువ్వు అది చెప్పుకోగలిగితే, ఆ కార్యం ఎలాంటిదైనా దేవుడు నీ జీవితంలో దాన్ని సాధ్యపరుస్తాడు. అది ఎంత కష్టతరమైందైనా, అది నీ బిడ్డల విషయంలోనైనా. అందుకే కదా అబ్రహాము యొక్క భార్య అయిన శారాతో దేవుడు అంటాడు, శారా నమ్మలేకపోతుంది, ఇదేంటి నా వయసు అయిపోయింది, నేను ముసలిదానను, నా చర్మం కూడా ముద్రపడిపోయింది, ఇప్పుడు నాకు పిల్లలు పుడతారా, ఇది జరిగే పనేనా అని నవ్వుకుంది. అప్పుడు దేవుడు అంటాడు, దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా అంటాడు దేవుడు. అంటే నీ జీవితంలో అది నీ గర్భాల విషయంలోనైనా, నీ జీవిత భవిష్యత్తు విషయంలోనైనా, అది ప్రస్తుతానికి అది అసాధ్యంగా అనిపించినా, అది అధికారుల వల్ల కాకపోయినా నా దేవుని వల్ల అవుతుంది కనుక దేవుని ఎదుట నువ్వు సమస్తం సాధ్యమని నమ్మితే నీ జీవితంలో కూడా అది సాధ్యపరుచుతాడు నా యేసయ్య. అలాంటి గొప్ప దేవుని ఈరోజు మనం కలిగి ఉన్నాం కనుక నీవు ప్రార్థన చేసుకో. ఈరోజు ఖచ్చితంగా ప్రభువా నాతో మాట్లాడవు కనుక ఈ విషయమై నా జీవితం ఇది నాకు సాధ్యం కావట్లేదు కనుక నువ్వు నాకు ఇది నా జీవితంలో సాధ్యపరిచి నా కార్యం జరిగించు ప్రభువా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు గొప్ప కార్యాన్ని, అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభువా, నిజమే మనుషులకు మాకు అసాధ్యమే ప్రతి విషయం కూడా, కానీ దేవునిగా నీకు సమస్తము సాధ్యం. కనుక మా జీవితంలో ఏది మాకు అసాధ్యంగా మారుతుందో దాన్ని నువ్వు సాధ్యపరిచి మమ్ములను ప్రభు నీకు మహిమకరంగా నడిపించమని. ఈరోజు ఎవరైతే మాటలు వింటున్నారో, ఎవరి జీవితంలో ఏది అసాధ్యంగా మారిందో దాన్ని సాధ్యము చేసి వారి జీవితంలో గొప్ప కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.